అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. నేను మీ రాజీ. ఈరోజు మనం సైకాలజీలో చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎక్కువగా అప్లికేషన్స్ టైపు ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఇది ఏంటని అడుగుతూ ఉంటాడు, రక్షణ తంత్రాలు. అసలు ఇది లేని క్వశ్చన్ పేపర్ అనేది ఉండదన్నమాట. ఓకే, రక్షణ తంత్రాలు కంపల్సరీ వన్ మార్క్ లేదా టూ మార్క్స్ ఇస్తాడు కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ వీడియో చూస్తే చాలు, మీకు one mark guarantee at least. Okay, జాగ్రత్తగా చూడండి, ఎగ్జాంపుల్స్తో పాటు చెప్తాను ఎలా గుర్తుపెట్టుకోవాలో. రక్షణ తంత్రాలు, దీన్ని మనకి వీటిని కనుగొన్నది సిగ్మండ్ ఫ్రాయిడ్ సైంటిస్ట్. అయితే రక్షణ తంత్రాన్ని కనుక్కోవడంలో ఫ్రాయిడ్కి హెల్ప్ చేసింది ఎవరంటే, ఆ ఫ్రాయిడ్ యొక్క డాక్టర్ ఎవరంటే Anna Freud. Okay, Sigmund Freud, Anna Freud అంతే. అసలు రక్షణ తంత్రాలు అంటే ఏంటంటే ఆటంకం వల్ల, ఏదైనా ఆటంకం వల్ల కలిగే సంఘర్షణ సంఘర్షణ అలాగే కుంఠనము, వ్యాకులత అంటే బాధలన్నమాట, వ్యాకులత, విషమయోజనం వంటి మానసిక స్థితుల నుండి తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి అనుసరించే ప్రత్యామ్నాయ మార్గాలనే మనం రక్షణ తంత్రాలు అంటారు. అంటే వీటన్నిటి నుంచి తప్పించుకోవడానికి తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి ఉపయోగించేవే మనకి రక్షణ తంత్రాలు. ఎలాగో చూద్దాం, ఒక్కొక్కటి చూస్తే అర్థమైపోద్ది. ఇవి అచేతనంలో ఉంటాయి, చేతనంలో ఉండవు. లోపల ఎక్కడో మనసులో అచేతనంలో ఉంటాయి. వీటిని అహం వినియోగించుకుంటుంది. అహం అంటే ఈ ఈగో, సూపర్ ఈగో అంటాం కదా, దాంట్లో ఈగో వచ్చి మనకు అహం, అహం అనేది ఉపయోగించుకుంటుంది. ఇవి మూర్తిమత్వం చిన్నాభిన్నం కాకుండా కాపాడుతుంది. మరీ కుంటనంలోకి లోపలికి వెళ్ళిపోకుండా, అంటే మానసిక వ్యాకులత చెందకుండా, మానసిక వ్యాధులు రాకుండా, మూర్తిమత్వం చిన్నాభిన్నం కాకుండా ఇవి కాపాడుతాయి. నెక్స్ట్ అహం యొక్క ప్రాథమిక రక్షణ తంత్రం చాలా చాలా ఇంపార్టెంట్, దమనము. అహం యొక్క ప్రాథమిక రక్షణ తంత్రం మనకి దమనము. హేతుకీకరణం, రేషనలైజేషన్. హేతుకీకరణం ఫస్ట్ ఇది మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే మనకి చూద్దాం. దీనిని సమర్థించి చెప్పుకోవడం అంటారు, అంటే కుంటి సాకులు చెప్పడం. ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు ఈజీగా అర్థమైపోద్ది. హేతుకీకరణం అంటే కుంటి సాకులు చెప్పడం, అంటే తాను చేసే తప్పిదానికి అసలు కారణాన్ని కాక వేరొక కారణాన్ని కార హేతువుగా చెప్పడం. హేతు అంటేనే కారణం, గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే తాను చేసిన తప్పును దాచిపెట్టి అసలు కారణం కాకుండా వేరే కారణం మనం చెప్పడం. అంటే అందని ద్రాక్ష పండ్లు పుల్లన, ద్రాక్ష పళ్ళు ఎగిరి అందుకోవడానికి ప్రయత్నించాడు చెట్టు దగ్గర, అందలేదు, అందలేదు కాబట్టి అవి పుల్లగా ఉన్నాయి అన్నాడు. అందితే తీగానే ఉన్ను. ఓకే, అలాగ అందని ద్రాక్ష పండ్లు పుల్లన, వేరే కారణం చెప్పడం, అందలేదు కాబట్టి. వాస్తవాన్ని మసిపూసి మారేడుకాయ చేసినట్లు, వాస్తవాన్ని దాచి దాన్ని వేరేగా చెప్పడం. ఏమి జరిగినా మన మంచి కొరకే అన్న చందంగా, అంటే ఏం జరిగినా సరే మన మంచికే, ఇది మన మంచికే, అందకపోయినా మన మంచికే, అందినా మన మంచికే, అలా జరిగినా మన మంచికే, ఇలా చెప్పడాన్ని మనం హేతుకీకరణం లేదా రేషనలైజేషన్ అంటాం. నెక్స్ట్ ఇంకా ఎగ్జాంపుల్స్ ఏమున్నాయంటే పదో తరగతి అంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పోగొట్టుకున్న విద్యార్థి కారణం అడిగినప్పుడు ఇలాంటి పరీక్షల వల్ల లాభం ఏమీ లేదని, అలాగే ఉపాధ్యాయుడు సరిగ్గా చెప్పలేదని, ఇలా వేరే వేరే కారణాలు చెప్పడం అన్నమాట. ఓకే, తెలివి తక్కువగా ఉన్న విద్యార్థి పోటీ ప్రపంచంలో తనకు చదవడం ఇష్టం లేదని చెప్పడం, దాని నుంచి తప్పించుకోవడం అన్నమాట. ఓకే, ఇదంతా హేతుకీకరణం. నెక్స్ట్ ప్రక్షేపణం, తప్పిదాన్ని ఇతరులకు ఆపాదించడం. తప్పు చేసిన వ్యక్తి తన తప్పునకి ఇతరులను కారణాలుగా బాధ్యులుగా చెప్పడం. అంటే పచ్చకామెర్లవానికి లోకమంతా పచ్చనే అన్నట్లు తన తప్పుకు తలరాతే కారణమని చెప్పడం. ఆడలేక మధ్యల ఓటిది అన్నట్లు అలాగా అంటే పని చేతకాని వ్యక్తి పనిముట్లను నిందించడం. ఇది సరిగ్గా పనిచేయలేదు, ఈ సుత్తి సరిగ్గా పనిచేయలేదు, ఈ ట్రాక్టర్ సరిగ్గా పనిచేయలేదు అంటే తనకి రానప్పుడు ఒప్పుకోకుండా ఆ పనిముట్లు లేదా వాహనాల మీద నిందించడం. ఓకే, నెక్స్ట్ ఉపాధ్యాయుడే కారణం అని చెప్పడం. ఇక్కడ వస్తుంది హేతుకీకరణం దగ్గర వస్తుంది. టెన్త్ క్లాస్ పోగొట్టుకున్న వ్యక్తి ఇదంతా సాధారణం, ఈ పరీక్షల వల్ల లాభం లేదని చెప్తాడు. ప్రక్షేపణం అంటే పూర్తిగా ఆ కారణాన్ని ఉపాధ్యాయుడి మీదకి నెట్టేస్తాడు అనమాట, ప్రక్షేపణం. ఓకే, నెక్స్ట్ విస్థాపనం, డిస్ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్. దీన్నే ప్రేరకాన్ని తారుమారు చేయడం అంటారు. తన కుంటనానికి కోపానికి లేదా కుంటనానికి లేదా కోపానికి కారణమైన వారిపై కాక ప్రతీకారాన్ని బలహీనులపై ఎక్కుపెట్టడం, బలహీనుల మీద కోపాన్ని చూపించడం. అంటే ఎగ్జాంపుల్స్ ఇవన్నీ ఒక దాంట్లో వచ్చేస్తాయి చూడండి. ఆఫీస్లో చిరాగ్గా ఉన్న వ్యక్తికి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన వ్యక్తి ఏం చేస్తాడు? కోపంతో భార్య మీద కోపపడతాడు. ఆ భార్య ఏం చేస్తుంది? ఆ పిల్లాడు, పెద్ద పిల్లాడు ఉంటాడు కదా, వాడు కూడా తిరుగుతూ ఉంటాడు, అమ్మ కూడా, వాడి మీద కోపపడుతుంది. ఆ పిల్లాడు ఏం చేస్తాడు? ఆ కోపాన్నంతటిని చెల్లి మీద చూపిస్తాడు. ఆ చెల్లి ఎవరి మీద చూపించాలో చూ చెప్పలే చేయలేక ఏం చేయాలో తెలియక బొమ్మల్ని విరక్కొట్టడమో, తనకంటే బలహీనమైన వాటిని పాడు చేయడం, అది బొమ్మల్ని పాడు చేయడం అలా చేస్తారనమాట. ఓకే, అంటే ఒక ఒకరి మీద కోపాన్ని ఇంకొకరి మీద, బలహీనుల మీద చూపించడాన్ని మనం విస్థాపనం లేదా డిస్ప్లేస్మెంట్ అంటారు. ఇది చాలాసార్లు అడిగాడు. ఓకే, నెక్స్ట్ టెన్త్ క్లాస్ పరీక్షను పోగొట్టుకున్న వ్యక్తి ఇక్కడేం చేస్తాడంటే కోపాన్ని తట్టుకోలేక పాఠ్య పుస్తకాలను చింపేయడం, బుక్స్ని చింపేయడం లేదా పేపర్స్ని చింపేయడం, అలాగా తట్టుకోలేక. నెక్స్ట్ మనకి తదాత్మీకరణము. తనకు నచ్చిన లక్షణాలు తనలో లేకున్నా ఇతరులలో ఉన్నప్పుడు వాటిని తనవిగా భావించి తృప్తి పడడము. ఇక్కడ తృప్తి చాలా ఇంపార్టెంట్. తృప్తి పడడమే ఇక్కడ తదాత్మీకరణము. అంటే ఇప్పుడు తండ్రి ఉన్నాడు అనుకోండి, తండ్రి తను సాధించలేకపోయినప్పటికీ తన కొడుకు ఏదైనా విజయం సాధించాడు అనుకోండి, తన విజయంగా భావించడం. తల్లి ఉందనుకోండి, డాన్స్లో బాగా పేరు పొందాలనుకుంది, తనకి వీలు పడలేదు, అప్పుడు కూతురికి బాగా డ్యాన్స్ నేర్పించి తను పేరు పొందేలాగా చేసి తనే విజయం సాధించినట్లుగా ఫీల్ అవ్వడం. ఓకే, తనే సాధించినట్లుగా తృప్తి పడడం, ఇదే మనకి తదాత్మీకరణం. ఓకే, ఎవరైతే ఏమిటి అంతా మనదే కదా అనుకోవడం. ఓకే, నెక్స్ట్ మనకి పరిహారము. దీనిని నష్టపరిహార రక్షణ తంత్రం అంటాం. దానికి పరిహారంగా ఇంకోటి చేయడం అంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయంగా వేరొక రంగంలో రాణించి పరిహారం చేసుకోవడం. అంటే ఇది ఉపయుక్తకరమైన రక్షణ తంత్రము. ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ ఉపయోగకరమైన రక్షణ తంత్రం. దీనిని వికలాంగులు ఎక్కువగా ఉపయోగించుకుంటారు. చూడండి, వికలాంగులు బాధపడకుండా కళ్ళు లేని వాళ్ళు వేరే సాధిస్తూ ఉంటారు. ఓకే, మనం చాలా చూస్తున్నాం కదా, ఒలింపిక్స్ కానీ ఇవన్నీ కూడా పారా ఒలింపిక్స్ ఉంటాయి. ఇవన్నీ ఎలా సాధిస్తున్నారు? వాళ్ళు ఒక ఇంట్లో ఉండిపోకుండా వాళ్ళ లోపాన్ని కప్పిపుచ్చడానికి వారు ఏదైనా దాంట్లో గెలిచి చూపిస్తారనమాట. వాళ్ళేంటో నిరూపించుకుంటారు. దీన్నే మనం పరిహారం అంటాం. చదువులో రాణించలేని టెండూల్కర్, సచిన్ టెండూల్కర్ గారు మన ఆటలలో రాణించి గొప్ప క్రీడాకారుడిగా పేరు తెచ్చుకోవడం. ఇవన్నీ కూడా మనం వేరే రంగంలో పేరు తెచ్చుకోవడానికే వస్తాయి. లక్ష్యాన్ని చేరుకునేటప్పుడు ఏర్పడే ఆటంకం వల్ల కలిగే కుంటనాన్ని తగ్గించుకోవడానికి పరిహార ప్రవర్తనను చూపుతారు. ఈ కుంటనాన్ని వికలాంగులు కానీ లేదా ఒక రంగంలో రాణించలేకపోయిన వారు కానీ ఆ కుంటనాన్ని తగ్గించుకోవడానికి వేరొక రంగంలో విజయాన్ని సాధిస్తారనమాట. ఇది ఉపయోగకరమైన రక్షణ తంత్రం. నెక్స్ట్ ప్రతిగమనము, పూర్వపు స్థితిని పొందడము లేదా వెనుకకు మరలడం అంటారు. అంటే అభివృద్ధి పదంలో అవసరాలు తీరని వ్యక్తులు పెద్దవారైనా సరే చిన్నవారి వలె ప్రవర్తించుట. ఉద్యోగాన్ని పోగొట్టుకున్న వ్యక్తి బోరున ఏడ్చుట, చిన్నపిల్లల్లా ఏడుస్తున్నావేంటి అంటాం కదా, అలాగా. పెళ్ళిడు వచ్చిన యువతి తల్లిదండ్రులను విడవలేక చిన్నపిల్లలతోనూ బొమ్మలతోనూ ఆడుకోవడం. ఓకే, అంటే చిన్నపిల్లల్లాగా ప్రవర్తించడం, దీన్ని ప్రతిగమనం లేదా వెనుకకు మరలడం లేదా పూర్వపు స్థితిని పొందడం అంటాం. నెక్స్ట్ దమనం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీనినే ప్రేరిత విస్మృతి అంటారు. కావాలని మర్చిపోవడం. వైఫల్యాలను, చిన్ననాటి అనుభవాలను, తీరని కోరికలను, భయాలను, బాధలను బలవంతంగా అచేతనంలోనికి, మనసు లోతుల్లోకి అణిచివేయడాన్ని మనం దమనము అంటాం. ఓకే, ఇది మానసిక రుగ్మతలకు కారణమైన రక్షణ తంత్రం. లోపల ఎక్కడో ఉండిపోయినవి కొంతమంది లోపల మానసిక రుగ్మతలకు వ్యాధులకు కారణమవుతాయి అన్నమాట. ప్రతిచర్య అంటే ఒకసారి చూడండి, దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే దమనానికి రోడ్డుపై ప్రయాణిస్తున్నప్పుడు ఏదైనా ప్రమాదాన్ని చూసాం అనుకోండి, యాక్సిడెంట్ని, దాన్ని కావాలని మర్చిపోవడం. అలాగే చిన్నప్పటి ఏదైనా స్నేహితుడు, క్లోజ్ ఫ్రెండ్ ఎవరైనా చనిపోయినా లేదా తనకు తెలిసిన చుట్టాలు కానీ నచ్చిన వాళ్ళు చనిపోయినా అదంతా తట్టుకోలేనప్పుడు ఏం చేస్తారంటే దాన్ని బలవంతంగా అచేతనంలోనికి నెట్టివేస్తారు. దాన్నే మనం దమనం అంటాం. నెక్స్ట్ మనకి స్పైరకల్పన. స్వైరకల్పన అంటే దీన్నే ఊహాలోకంలో విహరించుట, అంటే గాలి మేడలు కట్టడం, పగటి కలలు కనడం. అంటే పేద వ్యక్తి బాగా లాటరీ కొట్టినట్టు, ఎక్కువ లక్షలు వచ్చినట్లు ఊహించుకోవడం. అలాగే తినడానికి తిండి లేని వ్యక్తి రుచికరమైన భోజనం తింటున్నట్లు ఊహించుకోవడం. ఇలాగా ఒక రకమైన ఒక రకంగా తగు పరిమాణంలో ఉండే స్వైరకల్పన వల్ల సృజనాత్మకత ఏర్పడుతుంది. కొన్ని ఊహల వల్ల ఇలా జరుగుతుందేమో అని ఊహించి ఒకవేళ ఏదైనా తయారు చేసిన ఒక సైంటిస్టులు కానీ ఏవైనా కొంతమందిలో అయితే స్వైరకల్పన సృజనాత్మక దా సృజనాత్మకతకు దారి తీస్తుందన్నమాట. నెక్స్ట్ మనకి ఉపరక్షక తంత్రాలు అంటే ఉపసంహరణ.
ఒక కృత్యాన్ని సాధించలేనప్పుడు దాని నుంచి వైదొలగడం, అంటే ఓడిపోలేక దాని నుంచి వసిలిపోవడం, అంటే మానేయడం. పరీక్షకు బాగా తయారవ్వని వ్యక్తి ఏం చేస్తాడంటే మొత్తానికి ఎగ్జామ్కి వెళ్ళడమే మానేస్తాడు. దీన్నే మనం ఉపసంహరణ లేదా ఉపరక్షక తన్ ఉపసంహరణ అంటాం. అంటే మొత్తానికి మానేయడం అనమాట. ఆటలు ఆడడం రానోడు మొత్తానికి ఆడడానికి వెళ్ళడు, అలాగా. అలాగే స్కూల్ చదువు ఇష్టం లేని వాళ్ళు స్కూల్ మానేయడం, దీన్నే మనం ఉపసంహరణ అంటాం. నెక్స్ట్ సానుభూతి. సానుభూతి అంటే వైఫల్యం చెందిన వ్యక్తి ఇతరుల ఓదార్పుల ద్వారా స్వాంతన పొందడం, దాన్నే మనం సానుభూతి అంటాం. హోంవర్క్ పూర్తి చేయని వ్యక్తి ఏం చేస్తాడంటే ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఇతరుల ద్వారా ఓదార్పు పొందుతాడు. అయ్యో నీకు బాగాలేదా సరేలే అని అంటారు కదా, అలా ఓదార్పు పొందుతాడు అనమాట. దీన్నే మనం సానుభూతి అంటాం. నెక్స్ట్ ప్రతిచర్య. మనసులో ఉండే ఆలోచనలకు భావాలకు వ్యతిరేక ప్రవర్తనని కనబరచడం. అంటే చూడండి, ఎగ్జాంపుల్ చూస్తే అర్థమైపోద్ది. ఒక పని చేయడం ఇష్టం లేని వ్యక్తి ఆ పని తనకు తాను చాలా ఇష్టమని చెప్పడం, వ్యతిరేకంగా చెప్తాడు. దానం చేయడం ఇష్టం లేని వ్యక్తి ఉదారంగా తనకు అన్నదానం చేయాలని ఉందని చెప్తాడు, కానీ నిజానికి చెయ్యడు. ఓకే, చెయ్యడు కానీ అలా ఉందని చెప్తాడు, వ్యతిరేక రివర్స్లో చెప్తాడనమాట. దీన్ని మనం ప్రతిచర్య అంటాం. నెక్స్ట్ నిరాకరణ. అంగీకరించడానికి ఇష్టం లేని విషయాలను ఖండించడం లేదా తిరస్కరించడాన్ని మనం నిరాకరించడం అంటాం. అంటే భీతి కొలికి భీతి కొలిపే అంటే భయం కలిగించే విషయాలను విషయాలు ఎదురైనప్పుడు కళ్ళు తిరిగి పడిపోవడం, అంటే దాన్ని తట్టుకోలేనప్పుడు ఈ రకంగా నిరాకరణ అనేది మనసు చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి బౌద్ధికీకరణం అంటే బాధను కలిగించే సన్నివేశాలను బౌద్ధిక అర్థాలు చెప్పి స్వాంతన పొందడం. అంటే తన తండ్రి చనిపోయినప్పుడు బ్రతుకున్నంతకాలం తను ఆనందంగా ఉన్నాడని, ఎన్ని పనులు చేశారని, మంచి పనులు చేశారని అవన్నీ బౌద్ధిక పరంగా చెప్పడం. ధనాన్ని కోల్పోయిన వ్యక్తి వ్యక్తి ఏం చెప్తాడంటే కలిమిలేములు సహజమే కదా అని చెప్పడం, బౌద్ధికీకరణం, బుద్ధుళ్లాగా చెప్పడం. నెక్స్ట్ ప్రాయశ్చిత్తం. తాను చేసే తప్పుకు పరోక్ష మార్గాల ద్వారా క్షమాపణ పొందడం. అంటే తప్పులు చేస్తున్న వ్యక్తులు రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే తప్పులు చేస్తున్న వారు కవర్ చేసుకోవడానికి అన్నదానాలు చేయడం, వస్త్రదానాలు చేయడం, పూజలు చేయడం చేయడం కూడా ఇందులోకే వస్తుంది. అంటే ప్రాయశ్చిత్తంగా వేరే పని చేయడం. ఓకే, వ్యక్తీకరణ, మనసులో ఉండే బాధలను వ్యక్తపరిచి ఎదురు తిరగడం ద్వారా స్వాంతన పొందడం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తనను బాధిస్తున్నారని భావించి వారికి ఎదురు తిరగడాన్ని మనం వ్యక్తీకరణం అంటాం. ఓకే, ఇదంతా కూడా రక్షక తంత్రాలు అనమాట. టాపిక్ పెద్దదైనప్పటికీ దీని నుంచి కంపల్సరీ టూ బిట్స్ లేదా వన్ బిట్ గ్యారంటీ కాబట్టి మీరు ఎగ్జాంపుల్స్ ద్వారా అప్లికేషన్స్ టైప్లో ఎగ్జాంపుల్స్ సామెతలు ఉన్నాయి కాబట్టి ఏ రకంగా అయినా వాడు అడగొచ్చు. నేను చాలా రకాలుగా చెప్పాను, ఇదంతా చూస్తే మీకు కంపల్సరీ రెండు సార్లు చూసినా ఇదంతా గుర్తుంటుంది. ఓకేనా? Keep watching. Thank you so much.